ఇప్పుడు చెప్పక్క, మీ ఆయన ఏడుంటాడు?
మా ఆయన చచ్చిపోయిండు.
మీ ఆయన లేడా?
మా అత్త చచ్చిపోయిండు, మా మామ చచ్చిపోయిండు, మా ఆయన కూడా చచ్చిపోయిండు.
ఇప్పుడు అచ్చా. 3 ఏళ్ళు అవుతుందా? ఇక పట్టు చిన్న చిన్న, ఇక ఇగో, తీసుకో, ఇది తీసుకో, తీసుకో, ఇప్పుడు తీసుకో.
అట్లని అన్ని రోజుల పొట్టి ఆడుకుంటే ఏం లే.
అంటే వండుకం మేడం, మీరు వండుకం గిట్ట అంతా?
పెద్దకుంటాం.
మెట్టుగడ్డ అంటే ఇల్లు ఉందా ఆడ మీకు సొంతం?
సొంతం లేదు, కిరాయికి తీసుకున్నాం.
ఓకే, కిరాయి. ఆడ ఎవరెవరు? మీ అత్త, నువ్వు?
మా అమ్మ, మా చెల్లెలు.
మీ అమ్మ?
మా చెల్లెలు, మా పిల్లలు.
ఆహా. మీకు తినడానికి మరి రోజు?
రోజు మా అమ్మ ఆడ ఆఫీస్లో మిగిలితే తెస్తా, ఒకసారి ఒకసారి మిగలకపోతే తేదు. అంతే.
ఒక పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా మనిషి.
ఇలా చూసుకుంటా వాళ్ళు ఉంటారు. మా చెల్లెలు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు వచ్చుకుంటా పోకుంటా, అయ్యా చూసుకుంటా పోకుంటా మా చెల్లెలు ఉంటారు. మా ఇక్కడ గుండె వాళ్ళు తెద్దాం అని. 3 సంవత్సరాలు వచ్చి మా ఆయన.
ఎవరు?
మా ఆయన వచ్చి. చదువుకోలే నన్ను.
మీ అమ్మగారు గిట్ట మీ పిల్లల్ని ఏమన్నా చదివిస్తావా? ఇప్పుడు ఏమన్నా చదివించేది ఏం లేదా?
చదివిపియాలి అమ్మని అనుకున్నా. మన మాటలు రా, పీడ్స్ వస్తుంది. అట్లని వానికి మాటలు రావు. ఇక మళ్ళా హాస్పిటల్కి వేస్తే మన మంచిగా చెడు రాదు, ఒక అప్పకీర్తి మనకి కన్నా. అట్లనే హాస్పిటల్కి వేస్తలేను. ఈ అమ్మని హాస్టల్ జాయిన్ చేసిన నేను.
ఇట్లా పేదవాళ్ళకి ఏమైనా ఉంటే సహాయం చేస్తాము. బట్టలు కానీ, మొత్తం ఏమన్నా ఇంటి వస్తువులు కానీ, తినడానికి కానీ ఏమైనా ఉంటే మేము సహాయం చేస్తాము. అదొక టీం అనేది ఏర్పాటు చేసినాం. మీలాంటి వాళ్ళ కోసం ఎంతో మంది పేదవాళ్ళు మన మామనార్లో ఎంతో మంది ఉన్నారు. పిల్లలకు తిండి పెట్టకుండా రోజు ఉపవాసం ఉండి ఒక పూట తిని పిల్లల కోసం అడగని అట్లా వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసమే సాయం చేస్తే. ఏ చిన్న ఆగు, ఏ చిన్న.
మంచి
బా. మీకు, మీరు ఏడుంటారో చెప్పండి ఒకసారి.
అది మెట్టుగడ్డ కలకంపని ఉందే, పెద్దది. ఆడ ఉంటాం చూడు.
ఆడనా? ఓకే, ఓకే. మేము ఒకసారి మీ ఇంటికి వస్తాం, మీ ఇల్లు చూసి మీకు ఏమైనా సాయం ఉంటే సాయం చేస్తాం. ఇప్పుడు మీకు తినడానికి ఏమైనా ఇస్తాము, తినండి ఈ పూటకు. మేము నెక్స్ట్ మళ్ళీ వస్తాం మీకోసం, అందరి కోసం వస్తాం మేము. ఏదో కొద్ది అవతల సాయం చేయాలని ఉంది మాకు, తపన ఉంది. ఓకే, మీ కొరకు సాయం మేము చేస్తాం. సరే, thanks. తీసుకురా పో రవి, రవి తీసుకురా. ఓకే. వస్తాం మేము, మీకు ఏం కావాలో వస్తువులు కానీ ఏం కావాలో మేము సాయం చేస్తాం. మేము వాళ్ళందరూ చూసి మీరు కరెక్టా కాదా, ఏం పని చేస్తారు ఏం లేదని చూసి మేము దాన్ని బట్టి మీకు సాయం చేయగలుగుతాం. ఏమక్క?